నమస్తే, welcome back to my channel General Knowledge at rate vandu. ఇవాళ వీడియోలో మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయొద్దు. డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో ఏంటంటే మెయిన్ మ్యాటర్ వచ్చేసి aadabidda nidhi, nirudyoga bruthi and work from home, అందులోనే కౌశలం పథకం. ఈ నాలుగింటికి సంబంధించి ఒకే కుటుంబంలో ఒక్కరికి ఇవన్నీ వర్తిస్తాయా, లేదంటే ఒకరికి వర్తించింది వేరే వాళ్ళకి వర్తించదా? అంటే ఫర్ సపోజ్ ఒక కుటుంబంలో ఒక అమ్మ ఒక ఆవిడకి ఒక ఆడపడుచుకి ఆడబిడ్డ నిధి వస్తే నిరుద్యోగ భృతి వస్తుందా రాదా, లేదంటే నిరుద్యోగ భృతి వచ్చాక work from home chance ఇస్తారా లేదా అనేది డీటెయిల్గా షేర్ చేస్తాను. అసలు అంతగా అంతకంటే ముందు ఆడబిడ్డ నిధి అంటే ఏంటి, ఈ పథకం ద్వారా మనకి ఎంత ఆర్థిక సాయం లభిస్తుంది అనేది చెప్తానండి. ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మనకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ మధ్య అంటే వయసు ఉన్న మహిళలకు ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుంది ఫ్రెండ్స్. సో మనకి మంత్లీ పదిహేను వందల రూపాయలు ఆర్థిక సాయం అయితే చేస్తారు. ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తుంది. తల్లికి వందనం నిధులు విడుదలయ్యాయి కదా, సో పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి నెలకి పదిహేను వేల రూపాయలు పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల ఆర్థిక సాయం అయితే మనకి ప్రభుత్వం కల్పిస్తుంది ఫ్రెండ్స్. సో దీని అర్హత వచ్చేసి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది వేల మధ్యలో అయితే ఉండాలి. అంటే ఇప్పుడు మనకు ఆడబిడ్డ నిధి, నిరుద్యోగ భృతి, work from home కింద మూడు అండ్ వర్క్ ఫ్రమ్ హోమ్లోని కౌశలం పథకం కూడా ఉంది కాబట్టి ఈ నాలుగు ఎవరెవరికి వర్తిస్తుంది అంటే వర్క్ ఫ్రమ్ హోమ్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా, అంటే ఒకదానికి సెలెక్ట్ అయితే వేరే దానికి సెలెక్ట్ అవుతామా లేదా అనేది కొన్ని డౌట్స్ అయితే మనకి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వాటిని అయితే క్లారిఫై చేస్తాను. ఫ్రీ బస్ అమల్లోకి అయితే మనకి ఇప్పటికే వచ్చేసింది ఫ్రెండ్స్. సో కూటమి ప్రభుత్వం చేసిన వాగ్దానాలను అదే విధంగా work from home survey కూడా అయింది. ఇప్పుడు ఈ ఆడబిడ్డ నిధి పెళ్ళైన ఆడపడుచులకే, అది ఏపీలో ఉన్న వాళ్ళు మాత్రమే అర్హత సాధి అర్హత వహించినట్లు ఈ పథకానికి. ఇక్కడ పుట్టి వేరే దగ్గర మనం వర్క్ చేసుకుంటూ అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళకి, అక్కడ సెటిల్ అయిన వాళ్ళకైతే అర్హత ఉండదు ఫ్రెండ్స్. సో ఇక్కడ అడ్రస్ ఉండి హౌస్ హోల్డింగ్ మ్యాప్లో ఉంటేనే ఆడబిడ్డ నిధి పథకం అనేది మనకి వర్తిస్తుంది.
సో మనకి నెల నెల పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఒకే ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వాలి. కాకపోతే రేషన్ కార్డు మనందరికి ఒకటే ఉంటుంది కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి సంబంధించి, సో కాబట్టి అదనమాట ఒక్కరికే వర్తిస్తుంది. అలా కాకుండా రేషన్ కార్డులో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అత్తగారు ఉంటే ఆమె ఏమైనా వృద్ధాప్య పెన్షన్ కానీ వచ్చుంటే, అంటే ఆవిడకి అప్లికేబుల్ అయి ఉంటే ఆ సమయంలో మాత్రం ఆ ఆడబిడ్డ నిధి పథకం అనేది కోడలికైతే వస్తుంది ఫ్రెండ్స్. ఇద్దరికీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉండదు. ఒకవేళ రెండు రేషన్ కార్డ్స్లో వేరు వేరుగా ఉన్నారంటే అప్పుడు ఇద్దరికీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే రేషన్ కార్డ్స్ వేరు కాబట్టి. సో ఇక్కడ మనకి ఆడబిడ్డ నిధి పథకం ఒకవేళ వచ్చిందంటే అక్కడ వేరే న్యూ రేషన్ అంటే వేరే కార్డు కాబట్టి సో ఇద్దరికి అయితే వచ్చేసే ఛాన్సెస్ అనమాట చాలా వరకు ఉంటుంది. అలా కాకుండా ఫ్రెండ్స్ ఒకవేళ స్ప్లిట్ అయినా కూడా ఆడబిడ్డ నిధి పథకం అనమాట మనకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముందు ప్రభుత్వం సేమ్ ఇలానే కదా ఆడపడుచులు పద్దెనిమిది వేలు ఇచ్చారు. ఇప్పుడు కూడా అదే సేమ్ టు సేమ్ ఇక్కడ నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున అనమాట పద్దెనిమిది వేలు ఇస్తారు సంవత్సరానికి. సో మనకి మెయిన్ మోటో ఏంటంటే ఆడపడుచుకు పెళ్ళై ఉండాలి ఫ్రెండ్స్. అదేవిధంగా ఆధార్ రేషన్ కార్డులో నేమ్ ఉండాలి, ఇంకా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అయితే ఉండాలి. ఇన్కమ్ బేస్ మీద అయితే మనకి ఈ పథకం అనేది వర్తిస్తుంది కాబట్టి ఇన్కమ్ ఉండాలి. అండ్ అదేవిధంగా మనం బీపీఎల్లో కూడా ఉండాలి. బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ అనమాట. ఇంకా ఫ్రెండ్స్ వైట్ రేషన్ కార్డులో ఉన్నా కానీ బీపీఎల్లో ఉన్నామా లేదా అనేది మాత్రం చూసుకోవాలి. వైట్ రేషన్ కార్డులో ఉండి బీపీఎల్ లేకపోతే మాత్రం మనకైతే ఈ పథకం అనేది వర్తించదు. అదేవిధంగా రేషన్ కార్డులో ఉండాలి, అంటే రేషన్ కార్డులో నేమ్ ఉండాలన్నమాట. నెక్స్ట్ హౌస్ హోల్డింగ్ మ్యాప్లో కూడా ఉండాలి. ఎక్కడ మనం ప్రజెంట్ ఉంటున్నామో అక్కడ మ్యాప్ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లోనే మనం ఉండాలి. వేరే దగ్గర ఉంటే మాత్రం ఈ పథకం వర్తించదు. అదేవిధంగా ఆధార్ కార్డు హిస్టరీ కూడా ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మన నేమ్ కానీ మన డీటెయిల్స్ కానీ మన అడ్రస్ ఇవన్నీ మనం చేంజ్ చేస్తూ ఉంటాం కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఈ పథకం వర్తిస్తుంది కాబట్టి ఆధార్ హిస్టరీ అనేది మనకు మస్ట్ అండ్ షుడ్గా అడుగుతారు. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అయి ఉండాలి ఫ్రెండ్స్. ఎన్పిసి లేకుంటే రీసెంట్లీ కూడా చాలా మనకి
ఈ పథకాలు కూడా రీసెంట్లీ చాలామందికి రాకుండా అయిపోయిందనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ అమ్మఒడి పథకం మనకి ఇచ్చేటప్పుడు ఆ సమయంలో చాలామంది ఎన్పిసి చేయించుకున్నారు కాబట్టి అలా చేయించుకుంటే ప్రాబ్లం అయితే లేదు. ఎవరైతే ఇంకా చేయించుకోలేదో రీసెంట్లీ అయితే చేయించుకోండి ఫ్రెండ్స్. ఈ ఒక్క ఎన్పిసి వల్ల మనకి పథకం ఆగిపోయినా ఆగిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో పెళ్ళి కాకుండా ఆడపిల్లలకి కూడా ఈ పథకం వర్తిస్తుందా అంటే వర్తిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే పెళ్ళి కాకుండా తల్లిదండ్రుల దగ్గర అయితే ఏ ఆడపిల్ల అయితే ఉండిపోయారో అక్కడ వాళ్ళ రేషన్ కార్డులో మనం ఉంటాం కాబట్టి సో వాళ్ళకైతే ఈ పథకం వర్తించే ఛాన్సెస్ ఉన్నాయి. అన్ని పథకాలు అయితే మాత్రం ఒకరికే రావు. ఇందాక ముందుగానే మీకు డిస్కస్ చేసి చెప్పాను కదా. సపోజ్ ఒకరి తల్లికి వందనంకి ఎలిజిబుల్ అయితే వాళ్ళకి ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తించదు. అలా కాకుండా aadabidda nidhi పథకం అయితే వర్తించితే ఎవరికైతే వర్తిస్తుందో వాళ్ళకైతే work from home అయితే ఛాన్స్ ఇవ్వరు. ఎందుకంటే ఒక పథకంకి మనం అర్హత వహించిన తర్వాత వేరే పథకంకి అయితే మనకు ఛాన్స్ అయితే ఉండదు ఫ్రెండ్స్. అలా కాకుండా అందరు కలిపి ఒకే రేషన్ కార్డులో ఉంటే ఒకరికి తల్లికి వందనం వర్తిస్తే మళ్ళీ వాళ్ళకి ఆడబిడ్డ నిధి పథకం అయితే రాదు. అలా అని మీరు అప్లై చేసుకోవడం అయితే మానుకోవద్దు. ఎందుకంటే ఏమో తర్వాత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి సో మనం అన్నిటికీ అప్లై చేసుకుంటేనే అప్లై చేసుకుంటేనే మంచిది.
ఎవరైనా పాటలు పాడుతున్న
ఇంకోటి ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్లో మేము అప్లై చేస్తాము, మాకు జాబ్ ఉంది, మేము ఆడబిడ్డ నిధికి పథకానికి మేము అర్హులమంటే మనకు ఆల్రెడీ జాబ్ ఉంటే మనకైతే ఇలాంటి పథకాలు అయితే వర్తించవు కాబట్టి నో అనే చెప్పొచ్చు.
హలో హలో అందరూ స్వామి మీదకి రావాలని కోరుకుంటున్నాం. కోరిక పాటలు
ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ పథకం అయితే ఇప్పటి వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు.
కోరుకున్నాం. కూడా రావాలని కోరుకుంటున్నాం.
ఒకవేళ వస్తే మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలి కాబట్టి ముందుగా మీకైతే ఈ వీడియో షేర్ చేస్తాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి
అలాగే రాధాజీ గారు, రాధయ్య గారు ఎక్కడున్నా కూడా మా స్టేజ్ మీదకి వచ్చారని
లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you friends, have a nice day.